శ్రీ సమ్మక్క సారలమ్మ జాతర సమయం సమీపిస్తున్న నేపథ్యంలో బుధవారం గోదావరి వద్ద సమ్మక్క సారలమ్మ జాతర ఏర్పాట్లను రామగుండం నియోజకవర్గం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ సమ్మక్క సారలమ్మ జాతరకు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అధికారులు ఏర్పాట్లు చేయాలని అన్నారు. పూర్తిగా చెత్త చెదారంతో ఉన్న ప్రాంతాన్ని క్లీన్ చేయాలని అన్నారు. లక్షల మంది భక్తులు రానున్న నేపథ్యంలో భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేయాలని జిల్లా కలెక్టర్ని, సింగరేణి జీఎంని, C&MDని కోరారు. అంతకుముందు బ్లేడ్ ట్రాక్టర్తో పాటు జేసీబీ నడిపి మట్టి కుప్పలను లెవెల్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో municipal commissioner, RDO, Sammakka Sarakka committee సభ్యులు దీటి బాలరాజ్, మహంకాళి స్వామి, ఉల్లెంగుల రమేష్, మారెల్లి రాజిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.